హాయ్ ఫ్రెండ్స్, అందరికి జై భీమ్. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే 14 ఏళ్ల బాలుడు సామాజిక సమస్యలపై ప్రశ్నిస్తే బీజేపీ ప్రభుత్వం భయపడుతుంది. 14 ఏళ్ల బాలుడు అడిగే ప్రశ్నలకు బీజేపీ ప్రభుత్వం తలదించుకుంటుంది. ఆ అడిగే ప్రశ్నలకు బీజేపీ ప్రభుత్వం, ఆ నరేంద్ర మోడీ, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి యోగి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిగ్గుచేటుకు అడిగే ప్రశ్నలకు మా దగ్గర సమాధానం లేదని ఆ బాలుడిపై, 14 ఏళ్ల బాలుడిపై FIR case నమోదు చేశారు. ప్రశ్నలకు భయం, ప్రశ్నించే తత్వం ఉంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు భయపడుతున్నారు. ఆ 14 ఏళ్ల బాలుడు అడిగే ప్రశ్నలకు, సామాజిక సమస్యలపై జరిగే ఆ ప్రశ్నలకు ఈ ప్రభుత్వాలు భయపడుతున్నాయి. అందుకే ఆ బాలుడి పైన కేసు నమోదు చేశారు, ఏం చేయలేక. అలాంటి దేశం మనది. ఎవరైనా ప్రశ్నిస్తే వారిని భయపెట్టాలా, FIR case పెట్టాలా, వారిని అణగదొక్కాలనే తత్వం ఉన్నటువంటి మన దేశం. ఎక్కడైనా, ఏ గ్రామంలో అయినా కానీ, రాష్ట్రంలో అయినా కానీ, జిల్లాలో కానీ ఎవరైనా ప్రశ్నిస్తారంటే భయపడతారు. రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రశ్నలకు భయపడతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిదిద్దుకోవాలి కానీ ఈ ప్రశ్నలు చూసి వారిని ఇంకా అనగదొక్కాలా, ఇలా ప్రశ్నించే వాళ్ళని అనగదొక్కాలా? వారికి ఎలా అంటే బానిసలుగా ఎడ్డి మాలోకంలో బ్రతుకుతూ ఉంటే వారు చేసే చేష్టలు చేస్తారు, వారు చేసే అరాచకాలు, రాజకీయ లోపాలు అంటే ఏం చేయాలనుకుంటే చేస్తారు. ఆ బాలుడు ప్రశ్నించింది ఏంటి? వాళ్ళ స్టేట్లో వచ్చేసి రోడ్లు సరిగ్గా లేవు, సక్రమంగా లేవు, గుంతలు గుంతలు రోడ్లు, వ్యవసాయం ధరలు సరిగ్గా లేవు, గిట్టుబాటు ధరలు సరిగ్గా లేవు. ఆ బాలుడు ఎప్పుడు చదువుతూ ఉంటాడు. ఆయన తరగతి గదిలో చదువుకుంటూనే బయట విజ్ఞానాన్ని నేర్చుకున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివాడు, మనుస్మృతిని, మనుధర్మశాస్త్రాన్ని చదివాడు. అక్కడ ఉన్నటువంటి లోపాలు, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూసి ప్రశ్నిస్తే సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఆయనకు ప్రశ్నించే తత్వం ఆ 14 సంవత్సరాల బాలుడు చూసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం భయపడింది, దడుచుకుంది. ఎందుకంటే అలాంటి ప్రశ్నలు వేశాడు సామాజిక సమస్యలపై. ప్రభుత్వం, యోగి ప్రభుత్వం ఏం చేస్తుంది? రోడ్లు సక్రమంగా లేవు, స్కూళ్ళు సక్రమంగా లేవు, దేవాలయంలో బంగారు నెక్లెస్లతోటి, నైవేద్యాలతోటి, ఇంకా గుడులు, ఆలయాలేమో రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్నాయి కానీ పాఠశాలలేమో రోజు రోజుకు ఇంకా వెనుకబడిపోతున్నాయి, మూతపడేలాగా చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే, ఉత్తరప్రదేశ్, బీహార్ కానీ ఇలాంటి స్టేట్లోని చాలా చాలా వెనుకబడి ఉంటాయి విద్యా వ్యవస్థలు. అలాంటి సమస్యలపైన ఈ బాలుడు పోరాడాడు. కానీ అలాంటి బాలుడిని FIR case నమోదు చేయడం అనేది ఎంతవరకు న్యాయమో మీరే కామెంట్లో చెప్పండి. అంటే ఎక్కడైనా కానీ ప్రశ్నిస్తే భయపడతారు, ఎందుకంటే వారికి లోపం అది. ఎవరైనా కానీ ప్రశ్నిస్తే దాన్ని సరిదిద్దుకోవాలి, అక్కడ లోపాలు ఉంటే సరిదిద్దుకోవాలి, దాన్ని సక్రమంగా చేయాల్సిన బాధ్యత రాజకీయ నాయకులది. అలాంటి రాజకీయ నాయకుడిని అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. మాకు రోడ్లు కావాలి, సక్రమంగా రోడ్లు కావాలి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చాలామంది ప్రాణాలు నష్టపోతున్నారు, విద్యా వ్యవస్థ సక్రమంగా జరగాలి, మాకు విద్య లేక మేము చదవలేకపోతున్నాము, విద్యా వ్యవస్థను బాగా డెవలప్ చేయండి, హాస్పిటల్స్ బాగా చేయండి, హాస్పిటల్స్ సరిగా లేవు, పొలిటికల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతిని ప్రశ్నించాడు. ఆ బాలుడు ఒక తరగతి గది పుస్తకాలని కాకుండా బయట విజ్ఞానాన్ని నేర్చుకుంటూ అన్నిటిపైన అవగాహన, భారత రాజ్యాంగాన్ని చదువుతూ మనుస్మృతిలోని జరిగినటువంటి చేసినటువంటి అరాచకాలను ప్రశ్నిస్తూ, భారత రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ను చదువుతూ సమాజంలోని సామాజిక పరిస్థితులపై, స్థితిగతులపై ప్రశ్నిస్తున్నటువంటి బాలుడిని Aswamith Goutham ప్రశంసించాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే అలాంటి ధైర్యం చేసేవాళ్ళు ఈ సమాజంలో 14 ఏళ్లలోపు ఆ అవగాహనే లేదు. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాకి అడిక్ట్ అవ్వడం అంటే ఏదో రీల్స్ చూసి వదిలేయడమే, కానీ ఇలాంటి ప్రశ్నించే తత్వం గల యువకులు కావాలి. వాళ్ళే భారతదేశ పౌరులుగా తీర్చిదిద్దుతారు. బాబాసాహెబ్ అంటాడు, యువకుల ద్వారానే దేశాన్ని మంచిగా డెవలప్ చేయొచ్చు, విద్యా వ్యవస్థ పైన ప్రశ్నించే తత్వం కావాలా, నిజం ఎప్పుడు బ్రతికుండాలా, నిజాన్ని ఎప్పుడు మనము చెప్తూ ఉండాలని చెప్తాడు. నాకైతే ఈయన ప్రశ్నించే తత్వం నచ్చింది. Aswamith Goutham అప్రిషియేట్ చేస్తున్నా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you friends. జై భీమ్.